సో ఆస్తమా రావడానికి గల కారణాలు ఏమిటంటే ముఖ్యంగా రెండు కారణాలు చూస్తాం మనం. రెండు కారణాల్లో మొ- మొదటిది ఏంటి అంటే ఫ్యామిలీ హిస్టరీ. అంటే కుటుంబ పరంగా ఎవరికన్నా మనకు ఆస్తమా ఉందా, లేకపోతే వేరే విధమైన అలర్జీస్ ఏమైనా ఉన్నాయా, స్కిన్ అలర్జీ కానీ లేకపోయినా అంటే మనకు నోజ్ అలర్జీ, నాజల్ అలర్జీ అని అంటాము. సో జనరల్గా ఇలా ఏమన్నా ఉంటే జన్ మనకు ఆస్తమా రిస్క్ అనేది పిల్లల్లో ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల్లో ఎవరికైనా ఒకరికి ఉంటే ఆస్తమా అనేది పిల్లల్లో అది థర్టీ త్రీ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అదే ఇద్దరు పిల్లలకు ఉందనుకోండి, మనకు ఆ రిస్క్ అనేది డబుల్ అవుతుంది. అంటే almost sixty to sixty five percent chance ఉంటుందన్నమాట. అలాగని చెప్పేసి ట్రిగ్ మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నంత మాత్రాన, అంటే ఫ్యామిలీ హిస్టరీ పాజిటివ్ ఉన్నంత మాత్రాన మనకు వెంటనే ఆస్తమా వస్తుంది అని కాదు. కాకపోతే మనకు ట్రిగ్గర్స్ అనేవి ఉంటాయి, అంటే ఆస్తమాని ట్రిగ్గర్ చేయడానికి. ఇది ఇలాగ అనుకోవచ్చు మనం. ఫ్యామిలీ హిస్టరీ పాజిటివ్ ఉంటే మనకు లోడ్ చేసిన గన్ లాంటిది, దాన్ని ట్రిగ్గర్ చేయడానికి ఆస్తమా ట్రిగ్గర్స్ అనేవి ఉంటాయి, which will pull the trigger అనమాట. సో ఇది మనకు ట్రిగ్గర్స్ అంటే ఏంటి అంటే వివిధ రకాలు ఉంటాయి. దాంట్లో మనకు కామన్గా చూసుకునేది ఏంటి అంటే ఆస్తమా ట్రిగ్గర్స్లో early infancy or early toddler age గ్రూప్లో, అంటే ఫస్ట్ త్రీ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మనకు ఫ్రీక్వెంట్గా మాటి మాటికి దగ్గు జలుబు వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఆర్ఎస్వి వైరస్, రైనో వైరస్ అని అంటూ ఉంటాం. వాటి వలన దగ్గు జలుబులు అనేవి వస్తూ ఉన్నాయి. లేదా మన పరిసరాలలో కూడా చాలా మటుకు చాలా ఆస్తమా ట్రిగ్గర్స్ ఉంటాయన్నమాట.